హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Narsimha truck and vlogs. అది వచ్చేసి టోల్ గేట్ అనమాట. అది ఇది వచ్చేసి మా బెడ్ అనమాట. ఎండాకాలం కదా, ఇక పైన మంచిగా అనుకున్న రాత్రి అయితే మంచిగా నిద్ర పట్టింది. ఇక బండ్లు అయితే అందరు బండ్ల మీదనే వండుకున్నారు. కొంతమంది అయితే లోపల వేసి మన ఫ్యాన్ వేసుకొని వండుకున్నారు. బండ్లు అయితే ఎక్కువ ఏం లేవు, తక్కువనే ఉన్నాయి. ఇది ఆఫీస్ అనమాట, ట్రాన్స్పోర్ట్ ఆఫీసు NMT chennai దగ్గర. చూసి రా మా బిడ్డ ఎట్లుందో ఒకసారి చూపిస్తాను. ఎండాకాలం వస్తే ఇక ఇట్లనే ఇక క్యాబిన్ పైన వేసుకొని మంచిగా పండుకుంటాం అనమాట. దోమలు అయితే ఏం లేవు, మంచి నిద్ర పట్టింది, చల్ల గాలి మంచిగా వచ్చింది. చిన్న బండ్లలో అయితే తెలంగాణ బండి ఫస్ట్ నాదే ఉంది, వేరే ఇంకేం లేవు వేరే బండ్లు అయితే. ఇవన్నీ ఇక ఆంధ్ర బండ్లు ఉన్నాయి, తెలంగాణ బండ్లు ఉన్నాయి. పెద్ద బండ్లల్లో 20 feet, 22 feet, 14 feet, 16 feet బండ్లు అయితే ఎక్కువ ఏం లేవు. నిన్న ఆదివారం కాబట్టి ఈ మాత్రం బండ్లు ఆగిపోయినాయి. ఇలా సోమవారం కదా, 10 గంటలకైతే వస్తారు ఆఫీసు తెరుస్తారు. లోడింగ్ అయితే ఈరోజు అయితే బండ్లు అయితే కదులుతాయి. మా పరిస్థితి అయితే ఈ విధంగా ఉన్నది. చూసారు కదా, ఈ విధంగా అయితే మా పరిస్థితి ఉంటుంది. లోడ్ వేసుకున్నప్పుడు కూడా ఈ విధంగానే ఏదో ఒక సైడ్ పెట్రోల్ పంప్ దగ్గర లేకుంటే ఎన్నో సేఫ్టీ సైడ్లో బండి పెట్టేసుకొని క్యాబిన్ పైన ఫ్యాన్ ఉంటే క్యాబిన్లను పండుకోవాల్సి పరిస్థితి వస్తుంది అనమాట మాది. ఇక ఇప్పుడైతే పొద్దుగానే లేచినాము, ఫ్రెష్ అప్ అయిపోయి ఆఫీసు తెరిచే టైం వరకల్లా మేమైతే రెడీ అయి ఉండాలి. ఓకే బాయ్ మరి.